ఎస్, యోగా గిన్నిస్ బుక్ రికార్డుకు సాధనకు సంబంధించి కూడా విశాఖ సిద్ధమైపోయింది. ఆల్మోస్ట్ దాదాపు అందరూ అక్కడికి చేరుకున్నట్టు తెలుస్తుంది. వాసు, ఏంటి అప్డేట్? ఒక రికార్డును నెలకొల్పబోతుందా ఈవెంట్? ప్రధాని ఇంకా ఎంతసేపట్లో అక్కడికి చేరుకునే అవకాశం ఉంది? అదేవిధంగా డిప్యూటీ సీఎం చంద్రబాబు చేరుకున్నారా? ఆల్మోస్ట్ ప్రముఖులందరూ కూడా అంటే రాష్ట్రాల వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి చేరుకున్నట్టు తెలుస్తోంది. ఏర్పాట్లు అవి ఎలా ఉన్నాయి? ఎంతసేపట్లో ఈవెంట్ స్టార్ట్ అవుతుంది?
ఏ చందు, మరొక ఐదు నిమిషాల్లో ప్రధానమంత్రి ఇక్కడ చేరుకోబోతున్నారు. ముఖ్యమంత్రి అయితేనే, డిప్యూటీ ముఖ్యమంత్రి అయితేనే ఒక రెండు నిమిషాల్లో ఇక్కడ చేరుకోబోతున్నారు. ప్రధాన వేదిక కాళికామాత టెంపుల్ దగ్గర ఏర్పాటు చేసిన ప్రధాన వేదిక వద్దకు చేరుకోబోతున్నారు. ఏర్పాట్లన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్తున్నారు. అంతేకాకుండా తప్పనిసరిగా గిన్నీస్ బుక్ రికార్డు సాధించడం ఖాయమనే మనకి ఇప్పుడు చూస్తూ తెలుస్తుంది. చాలా మంది కూడా భారీగా చేరుకున్నారు. యోగా చేసే వాళ్ళైతే వీళ్ళైతే సరే ఎలా ఉన్నాయి, రే మనం గిన్నీస్ రికార్డు సాధించబోతున్నామా?
సినీ నిర్మాత పీలా తిలక్ అని నేను ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానీకం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you very much. ఒకసారి గట్టిగా మరోసారి చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేద్దాం. యోగాంధ్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవానికి మీ అందరికీ మరోసారి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం.
ఈరోజు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం మన విశాఖపట్నంలో జరగడం అనేది చాలా విశేషమైనటువంటి రోజు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్
ఈరోజు మన సాగర్ తీరంలో ఐదు లక్షల మంది ప్రజానీకంతో ఈ యోగా యొక్క విశిష్టతను మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, స్థానిక నాయకత్వం అందరూ కూడా కలిసి ఈరోజు చక్కగా ఈ సాగర్ తీరంలో యోగా యొక్క విశిష్టత, యోగా వల్ల ఉన్నటువంటి ప్రయోజనాలు చక్కగా వివరిస్తున్నారు.
దేశవ్యాప్తంగా ఒక ఆత్మీయతను చాటుతూ ఇరవై ఎనిమిది కిలోమీటర్ల యోగా చరిత్రను సృష్టించేందుకు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ లో చోటు సంపాదించడంలో ఒక కొత్త అడుగు వేయబోతున్నాము. ఇది సాధ్యపడుతోంది మన ప్రగతిశీల నాయకులు గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మరియు మార్గదర్శకుడు గౌరవనీయులు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి ఆశీర్వాద సమక్షం.
ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం ఉంటేనే మనిషి యొక్క జీవన ప్రమాణ స్థాయి పెరుగుతుంది. మనిషి జీవించడానికి అనుకూలమైనటువంటి వాతావరణం ఆరోగ్యం.
మన ఆర్కే బీచ్ నుండి బీచ్ వరకు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల తీరాన్ని ఒక సమన్వయ యోగా ప్రవాహంగా మార్చేశాం.
ఆరోగ్యం ఉంటేనే మనం ఏదైనా సాధించగలం. అటువంటి గొప్ప యోగా ప్రతి ఒక్కరు కూడా అలవర్చుకొని ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా యోగా ఆచరించి వారు ఆరోగ్యంగా ఉండాలనే మంచి సదుద్దేశంతో ఈ యొక్క యోగా కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది.
ఈ చారిత్రాత్మక తీరంలో ఐదు లక్షల మంది యోగా ప్రియులు, చిన్నారులు, పెద్దవారు, వృద్ధులు, మొదటిసారి చేసేవారు, అలాగే అందరూ కలిసి ఒకే శ్వాసతో ఒకే కదలికతో
యోగా అనేది చాలా చక్కనటువంటి ఔషధం, దివ్య ఔషధం మనకి. మరి
మనం గిన్నీస్ బుక్ రికార్డు సాధించబోతున్నాం అంటారా?
చరిత్రను రాస్తున్నాం. యోగా అనేది కేవలం వ్యాయామం మాత్రమే కాదు, ఇది మన దేశం నుండి ప్రపంచానికి మనం ఇచ్చిన శాశ్వత బహుమతిగా పరిణమించింది.
తప్పకుండా ఈరోజు మనం విశాఖపట్నంలో ఐదు లక్షల పైచిలకు ప్రజానీకంతో సాగర తీరం, విశాఖ సాగర తీరం ఘోషించే విధంగా ప్రజానీకం అందరూ తెల్లవారు నాలుగు గంటల నుండి కూడా ఈ బీచ్ రోడ్డుకి వచ్చి వారి యొక్క సంఘీభావం తెలియజేస్తూ యోగా యొక్క విశిష్టత తెలుసుకోవడానికి ప్రయత్నం చేశారు.
మనస్సు, శరీరం, ఆత్మ మధ్య సమతుల్యతకు చిహ్నం. మన ముఖ్యమంత్రి గారు యోగా ప్రాముఖ్యతను ప్రోత్సహిస్తూనే ఉంటారు.
మా శ్రీమతి గారు జయ గారు కూడా ప్రతిరోజు కూడా ఉదయం ఒక గంట పాటు ఇంటి దగ్గర యోగా చేస్తారు.
నిన్న మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరో అద్భుతమైన ఘనతను నమోదు చేసుకుంది.
చాలా సంతోషదగ్గ విషయాన్ని నేను భావిస్తున్నాను.
మీతో పాటు మహిళలు కూడా మనం చూడొచ్చు, మహిళలు ఎక్కువ మంది పాల్గొన్నారు.
పాతిక వేల మంది ట్రైబల్ విద్యార్థులు యోగా చేయడం ద్వారా గిన్నెస్ రికార్డును నెలకొల్పడం
చాలా మంది కూడా మహిళలు, అమ్మ మహిళలు చాలా మంది వచ్చారు, మీరేమంటారు?
ఇక్కడ ప్రతి కార్యక్రమం కూడా చాలా బాగా చేస్తారు.
జరిగింది. ఒక్కసారి ఆ పిల్లలకి, ఆ చిన్నారులందరికీ మనం గట్టిగా అభినందనలు తెలియజేద్దాం.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ యోగాంధ్రలో పాల్గొనడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను.
ఇది సామాన్యమైన విషయం కాదు.
ఇక్కడ సౌకర్యాలు కూడా అన్నీ కూడా బాగున్నాయి.
అందరూ ఒకే తాటిపై వచ్చి, ఇది కేవలం సంఖ్యల వేట మాత్రం కాదు, ఇది మన గిరిజన ప్రాంతాల నుంచి వచ్చినటువంటి యువత
ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రతి స్త్రీ కూడా ఇక్కడ యోగాలో పాల్గొనడం జరుగుతుంది. మనం కంపల్సరీ గిన్నీస్ రికార్డ్ సాధిస్తామని చెప్పేసి భరోసా చెప్పగలుగుతున్నాను.
ఇంకా చాలా మంది ఉన్నారు.
చూపినటువంటి శక్తి, క్రమశిక్షణ, ఐక్యతకు.
అమ్మ, చాలా మంది మహిళలు ఎక్కువ వచ్చారు, మీరేమంటారు?
ఆ, మేము యోగా కృష్ణ మందిరం సీతమ్మ ధార భవానీ గారి ఆధ్వర్యంలో మేము చాలామంది హండ్రెడ్ మెంబర్స్ వరకు వచ్చాం.
ప్రత్యక్ష రూపంగా మనకు కనిపించారు. ఇది ప్రపంచానికి మనం చెప్పే సందేశం. ఒక రాష్ట్రం ఐక్యతతో, గొప్ప నాయకత్వంతో, ప్రజాహిత సంకల్పంతో ముందుకి సాగితే ఆకాశమే హద్దుగా మారుతుంది అనడం ఏమాత్రం అతిశయోక్తి కాదు.
ఈ- ఇక్కడ ఏర్పాట్లన్నీ చాలా బాగా చేశారు. యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మోడీ గారికి, చంద్రబాబు నాయుడికి నాయకత్వంలో అంతా చాలా ఎక్సలెంట్గా బాగా చేశారు. చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు ఈ వేదికపై సూర్యోదయం చాలా కొత్తగా, కొత్త దిశలో కనిపిస్తోంది.
మేము అందరం చాలా ఉత్సాహంగా వచ్చాం. మార్నింగ్ టూ ఓ క్లాక్ లేచి అందరూ గ్యాదర్ అయ్యి ఇక్కడ హండ్రెడ్ మెంబర్స్ మహిళలు వచ్చాము.
యోగాంధ్ర రూపంలో ఆరోగ్యవంతమైన, ఆనందభరితమైన, సమతుల్యమైన జీవన శైలిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు హృదయపూర్వకంగా స్వీకరిస్తున్నారు.
మా మేడం యోగా టీచరు భవానీ గారు చాలా అద్భుతంగా ఎప్పటి నుంచో టెన్ ఇయర్స్ నుంచి మాకు యోగా ఆసనాలు నేర్పిస్తున్నారు.
అందుకే శ్వాస తీసుకుని శరీరాన్ని ఉపశమనం చేయడమే కాదు, చిరునవ్వుతూ ప్రయాణాన్ని ప్రారంభిద్దాం.
మేము నిత్యం చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ చాలా ఉత్సాహంగా అందరూ మహిళలు బాగా ఉన్నారు.
చందు, చూడొచ్చు మనం, వయసుతో సంబంధం లేదు, చిన్న పెద్ద లేదు, చాలామంది కూడా.
విచ్చేసిన గౌరవనీయులు మాన్యులు భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి
అమ్మ మీరేమంటారమ్మ?
యోగా అనేది ఇవాళది కాదండి, మన సనాతన ధర్మం అది.
సాదరంగా యోగాంధ్ర తరపు నుంచి స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నటువంటి శుభ తరుణం.
వెనక వేద వేదాల్లో కూడా యోగా గురించి అంత యో- వేదాల్లో కూడా ఉంది యోగా గురించి, అప్పటి నుంచి ఉంది.
విచ్చేసిన గౌరవనీయులు పెద్దలందరికీ స్వాగతం పలుకుతున్నాం. మన ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసుకోవడానికి, ప్రపంచ రికార్డ్ని స్థాపించడానికి మూల కారణమైనటువంటి ప్రధాని గారు, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం పలుకుతున్నాం.
కాకపోతే ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి బాగా, ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల నుంచి బాగా షైన్ అయింది. యోగా చేయటం వల్ల అన్ని లాభాలే, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా అందరూ చాలా హ్యాపీగా ఉంటారు.
ఆనరబుల్ గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి స్వాగతం, శ్రీ కింజరపు రామ్మోహన్ నాయుడు గారికి స్వాగతం, అలాగే శ్రీ ప్రతాప్ రావు జాదవ్ గారు యూనియన్ మినిస్టర్ వారికి కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం.
చాలామంది లేడీస్కి ఇంపార్టెంట్, కంపల్సరిగా చేయాలి. ఎందుకంటే లేడీస్ చాలా సెన్సిటివ్గా ఉంటారు.
డాక్టర్ చంద్రశేఖర్ పెమ్మసాని గారు యూనియన్ మినిస్టర్ స్వాగతం పలుకుతూ, అలాగే శ్రీ భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి కూడా స్వాగతం పలుకుతున్నాం.
వాళ్ళు యోగా చేయటం వల్ల మానసికంగా చాలా దృఢంగా అవుతారు. ఎంప్లాయీస్ వాళ్ళు ఎక్కువ మంది కూర్చుంటారు. ఇప్పుడున్న కల్చర్లో అంటే మనం ఇదివరకు నడిచేవాళ్ళం, అన్ని పనులు చేసుకునేవాళ్ళం.
శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆనరబుల్ డెప్యూటీ చీఫ్ మినిస్టర్ వారికి కూడా సాదరంగా స్వాగతం పలుకుతున్నాం.
ఇప్పుడు అన్నీ మెషిన్స్ వచ్చేసినాయి, నడకలేదు, వెహికల్స్ వచ్చేసినాయి.
శ్రీ నారా లోకేష్ గారు ఆనరబుల్ మినిస్టర్, అలాగే శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు, శ్రీమతి D Purandeswari గారు honourable MP, అలాగే శ్రీ భరత్ గారు ఆనరబుల్ ఎంపీ వారికి కూడా సాదరంగా ఈ వేదిక స్వాగతం పలుకుతోంది.
అందుమూలాన ఇప్పుడు మనకి యోగా అనేది ఎంతో అవసరం. ఈ రోజుల్లో మనం తినే తిండి air pollution, water pollution, sound pollution, ఈ పొల్యూషన్లు, మనం తినే తిండి ఆర్గానిక్ అనేది పోయింది. అంతా ఎరువులు, వీ వీటన్నిటి మూలాన మన ఆరోగ్యం పాడైపోతుంది.
ఇంత అద్భుతమైన కార్యక్రమం, ఒక వసుదైక కుటుంబకం అనే ఒక గొప్ప సందేశాన్ని ప్రపంచానికి
యోగా చేయటం మూలాన మన బాడీ అంటే.
ఇది ఇది పరిస్థితి.
భారత్ ఇస్తున్న తరుణంలో I now request Shri Pratap Rao Jadhav ji, Honorable Union Minister, अपनी संदेश प्रस्तुत।
యోగా వల్ల ఉపయోగాలు కూడా మేడం చెప్తున్నారు. మనం చూడొచ్చు, ఇప్పుడే Chandrababu Naidu చేరుకున్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మొత్తం అందరూ కూడా చేరుకున్నారు. కేంద్ర మంత్రులు అయితే, ఎంపీలు అయితే చందు మొత్తం అందరూ కూడా చేరుకుంటున్నారు. మరి కొన్ని నిమిషాల్లో, రెండు మూడు నిమిషాల్లోనే ప్రధాని కూడా చేరుకోబోతున్నారు. ప్రధానికి స్వాగతం పలికేందుకు ఇప్పటికే పవన్ కళ్యాణ్, చంద్రబాబు, కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, గవర్నర్ అందరూ కూడా ఇక్కడ చేరుకున్నారు. మరి కాసేపట్లో ప్రధానమంత్రికి స్వాగతం పలికేందుకు అంతా సిద్ధమవుతుంది.
नमस्कार। आज अंतर्राष्ट्रीय योग दिवस के।
చందు.
Right Vasu, మమ్ రైట్, thank you. ప్రస్తుతం మనం లైవ్ చూద్దాం అక్కడ నుంచి. యోగా గిన్నిస్ బుక్ రికార్డ్ సాధనకు విశాఖ సిద్ధమైపోయింది. శరీరం ఆత్మల కలయిక యోగా, దేహాన్ని చైతన్యపరిచి మనసుకు ఉత్తేజాన్ని కలిగించేదే యోగా. ఇలాంటి సంపూర్ణ ఆరోగ్యాన్ని అందించడమే ఈ ప్రాచీన విద్య పరమావధి. ప్రస్తుతం మనం లైవ్ చూద్దాం యోగా.